శ్రీ సీతారామ గానసభ వార్షికోత్సవాల శాస్త్రీయ సంగీత ఉత్సవాలు ముగిశాయి. చివరి రోజున ప్రముఖ హరికథ విద్వాంసుడు బ్రహ్మశ్రీ డాక్టర్ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి హరికథ కాలక్షేపం ఏర్పాటు చేశారు. పట్టణానికి చెందిన ప్రముఖ సంగీత సంస్థ శ్రీ సీతారామ గానసభ వార్షికోత్సవాల శాస్త్రీయ సంగీత ఉత్సవాల్లో భాగంగా చివరి రోజైన గురువారం రాత్రి హరికథ గానం నిర్వహించారు. ప్రముఖ హరికథ విద్వాంసులు హరికథ చూడామణి బ్రహ్మశ్రీ డాక్టర్ ముప్పవరపు వెంకట సింహాచలం శాస్త్రి త్యాగరాజుపై హరికథ గానం చేశారు. వీరికి వయోలిన్పై విజయవాడకు చెందిన పాలపర్తి నాగేశ్వరరావు, మృదంగంపై tenali కి చెందిన కానూరి వెంకట రామకృష్ణ వాయిద్య సహకారం అందించారు. గానసభ కార్యవర్గ సభ్యులైన పిరాట్ల రమణి, దుర్బ హరిబాబు శాస్త్రి, కానూరు వెంకటరామకృష్ణ, దుర్బ నరసింహ పర్యవేక్షించారు.
ఆ స్పృహంతా ఉంటుందిటండి ఏడో నెలలో. భగవంతుడిని ప్రశ్నిస్తాట, నాయన ఇందులో పడ్డా, అన్నీ అనుభవిస్తున్నా, తల్లి గర్భంలోంచి బయటకు వస్తా, శీర్షోదయం అవుతుంది. అయినప్పుడు ఈ గర్భంలో ఉన్నప్పుడు నీ ధ్యాస నాకు ఎలా ఉందో ఆ స్పృహ మాత్రం పోకుండా రక్షించు అని అడుగుతాటండి. ఆయన తెలివి తక్కువ వాడా, వాడు బయటకు వస్తూనే కెవ్వుమని ఏడుస్తాడు. అంతే, ఆ అకౌంట్ చించివేయబడ్డది, ఈ ఈ అకౌంట్ ప్రారంభింపబడ్డది. ఆ స్పృహ ఇక వాడికి ఉండదు. ఈ ఈ లౌల్యంలో, ఈ విషయంలో, ఈ వాసనల్లో తప్పదు.
శ్రీ సీతారాం గానసభ శాస్త్రీయ సంగీతోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మూడో రోజు, గత రెండు రోజుల నుంచి శాస్త్రీయ సంగీతోత్సవ కార్యక్రమాలు ఈరోజు మూడు రోజుల కార్యక్రమంగా జరుగుతుంది. ఈ రోజున ముఖ్యంగా విశేషంగా భక్త రామదాస్ హరికథ బ్రహ్మశ్రీ ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారిచే ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం గర్వించదగ్గ కథకులు వారిచే విశేషంగా భక్త రామదాస్ హరికథ కాలక్షేపం జరుగుతుంది. ఈ కార్యక్రమం మూడు రోజులు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో అందరూ కూడా వచ్చి శాస్త్రీయ సంగీత అభిమానులందరూ వచ్చి ఈ సీతారామ గానసభ వారు ఏర్పాటు చేయబడిన ఈ యొక్క సంగీతోత్సవాల్లో కార్యక్రమంలో భాగంగా పాల్గొని తరించారు. అట్లాగే సంవత్సరానికి మూడు పర్యాయములు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎప్పుడైనా సరే శాస్త్రీయ సంగీతోత్సవాల్లో పాల్గొనే వారందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఆ సరస్వతి మాత దివ్యానుగ్రహానికి, సంగీత చక్రవర్తి శ్రీ త్యాగరాజ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.